వాస్తుశాస్త్రం మనిషి జీవితానికి వెన్నెముకలా పనిచేస్తుంది. ఆ యొక్క వాస్తుశాస్త్ర అవగాహన తత్వంలో మనం పాటించవలసినటువంటి నియమాలు, సూత్రాలు మన జీవితానికి రాచబాట, మన కలలు వికసించే పూల తోట అవటంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకని వాస్తు సూత్రాలు ప్రతి ఒక్కరూ కనుక అవగాహన చేసుకున్నట్లయితే చక్కటి గృహ నిర్మాణ తత్వం మీకు లభ్యపడుతుంది అని చెప్పవచ్చు. మీరు గృహం కట్టేటప్పుడు ఆ స్థలంలో కనుక పాము పుట్టలు కనుక ఉన్నట్లయితే ఆ పాముల్ని తొలగించి గృహ నిర్మాణం చేసుకోవచ్చులే, ఈ స్థలం దొరకటమే కష్టమైంది కదా అని మీరు భావించినట్లయితే అది చాలా పొరపాటే. పుట్టలు ఉన్న చోట గృహ నిర్మాణం చేసేటప్పుడు దానికి సంబంధించిన ప్రక్రియను ఆచరించవలసి ఉంటుంది. ఆ ప్రక్రియ విధానంలో వాటిని ఎటువంటి హాని కలిగించకుండా బయటకు పంపేటువంటి ఏర్పాటు చేయాలి. మరలా పుట్ట ఆ స్థలంలో పెట్టనీయకుండా ఏర్పాట్లు చేయవలసిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది. దానికి సంబంధించినటువంటి సుబ్రహ్మణ్య తత్వంలో కూడినటువంటి పూజాది కార్యక్రమాల్ని లేక భూసూక్తం అని చెప్పేసి ఉంటుంది. ఆ భూసూక్తము అనేటువంటిది తప్పనిసరిగా జరిపించి తీరవలే. భూసూక్త మంత్రం ఆ స్థల శుద్ధికి చక్కటి మంత్రశాస్త్రరీత్యానే కాదు వాస్తుశాస్త్రరీత్యా కూడాను అవగాహన తత్వాన్ని ఏర్పరిచి ఆ స్థలంలో నిర్మాణం చేసినప్పటికీ కూడా ఎటువంటి ఉపద్రవాలని కూడా మనకు ఇవ్వకుండా కాపాడి రక్షించేటువంటి విశిష్ట ప్రక్రియగా గుర్తెరగాలి. అంతేకాదు, మీరు గృహం నిర్మాణానికి పూనుకున్నప్పుడు పునాదులు తీసిన తర్వాత రెండు మూడు రోజుల పాటు ఆగటం మంచిది. ఎందుచేత ఆగాలి అంటే భూమి లోపల ఉన్నటువంటి ఆ యొక్క క్రిమి కీటకాదులు వాటి యొక్క స్థావరాన్ని మరొక చోటికి మార్చుకోవటానికి వీలుగా మీరు అవకాశాన్ని కలిగించాలి సుమా. భూమి లోపల అనేక రకాలైనటువంటి క్రిమి కీటకాలు ఉంటాయి కదా, ఆ క్రిమి కీటకాలన్నింటినీ కూడాను మనం తొలగించలేం కాబట్టి అలా భూమిని గనక మీరు త్రొవ్వి పునాదులు గనక తీసి వదిలినట్లయితే అవి వాటి యొక్క స్థావరాలకు అవి వెళ్ళిపోవటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుందని వాస్తుశాస్త్రంలో ముఖ్యమైనటువంటి విశేషంగా గ్రహించాలి. అలాగే మీరు శంకుస్థాపన చేసేటప్పుడు కూడాను తప్పనిసరిగా భూసూక్తము అనేటువంటి విశేషాంశ ప్రక్రియ చేయించుకోవటం శతవిధాలా కూడాను ఆ స్థలానికి మంచి యోగాన్ని కలిగిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక దేవతా విగ్రహాలు దొరుకుతాయి కొన్ని చోట్లల్లో. భూమిని త్రవ్వేటప్పుడు కానివ్వండి, మీరు నిర్మాణానికి ఉపక్రమించినప్పుడు కానివ్వండి, అలా చిన్ని చిన్ని విగ్రహాలు లేక పెద్ద పెద్ద విగ్రహాలు మాకు దొరికిందండి ఈ స్థలంలో, ఆహా ఇక్కడ గుడి కడతాం అనుకుంటున్నాం, ఇటువైపు ఇల్లు ఇటువైపు గుడి కట్టేస్తాం అనేటువంటి విశేషాంశం కూడా చాలామందికి మనసుల్లో ఉంటూ ఉంటుంది. అది కూడాను చాలా పొరపాటే. ఎప్పుడూ కూడా ఇల్లు వేరు, దేవాలయం వేరు. దేవాలయ వాస్తుకి ఇంటి వాస్తుకి కూడాను అవినాభావ సంబంధం లేదు. మీరు ఒక పొలం దున్నేటప్పుడు దేవతా విగ్రహాలు కనుక దొరికినట్లయితే ఆ పొలంలోనే దేవాలయం కడతాం అనేటువంటి విశేషాంశం కూడా చాలామందికి మనసుల్లో ఉంటూ ఉంటుంది. అది కూడాను చాలా పొరపాటే. అటువంటి విగ్రహాల్ని ప్రాచీన సంపదగా మనం గుర్తెరగాలి. ఆ ప్రాచీన సంపదలో దాగిన పరమార్థాన్ని, దాని యొక్క విశిష్టతని అంచనా వేసే పురాతత్వ శాఖ ఉంటుంది. వారి గనక మీరు ఆ విగ్రహాలు గనక ఒప్పజెప్పినట్లయితే గత చరిత్ర ఆధారంగా నేటి చరిత్రని పునరావృతం చేసుకుంటూ నాటి సాంఘిక, కాలీన, రాజకీయ, ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావం, నాటి యొక్క నాగరికత లక్షణాల్ని వాళ్ళు అంచనా వేయటానికి ఆస్కారం ఉంటుంది సుమా. అందుచేత ప్రాచీన విగ్రహాలు కానీ, ప్రాచీన నాణ్యాలు కానీ, ప్రాచీన శిల్పాలు కానీ మీకు లభ్యపడ్డప్పుడు అది మీ సంపద అని చెప్పేసి మాత్రం ఊహించకండి. అది చాలా పొరపాటు. ఆ సంపదను మీరు తప్పనిసరిగా పురాతత్వ శాఖ వారికి ఒప్పగించినట్లయితే మీరు దేశానికి మేలు చేసిన వారవుతారు. దాని నుంచి గత చరిత్రలో దాగిన నగ్న సత్యాలన్నింటినీ కూడా వెలికి తీయటానికి కూడా తోడ్పడిన వారవుతారు. ఇలా విగ్రహాలు దొరికినప్పుడు ఆ స్థలంలో పసుపు మట్టిలో కలిపి ఆ స్థలంలో చల్లండి. ఆ స్థలంలో దొరికినటువంటి విగ్రహరీత్యా ఉన్నటువంటి దోషం కూడా పూర్తిగా పటాపంచలైపోయి ఆ స్థల శుద్ధి జరిగి తీరుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగాలి సుమా. అంతేకాక ఇలా విగ్రహాలు దొరికినప్పుడు ఆ స్థలంలో గృహ నిర్మాణం గనక జరిగినట్లయితే వివాహాలు కావటం ఆలస్యం అవుతుందని చెప్పేసి కూడా మనకు శాస్త్రంలో ఉంది కాబట్టి. అంతేకాక ఇలా విగ్రహాలు దొరికినప్పుడు ఆ స్థలంలో గృహ నిర్మాణం చెయ్యాలి అని మీరు భావించినట్లయితే వేదోక్త పండితులను సంప్రదించి ఆ స్థలంలో గృహ నిర్మాణానికి మీరు పూనుకోవటం చాలా మంచిది. అంతేకాక మీరు స్థలం కొన్నారు, ఆ స్థలంలో చక్కగా మీరు నిర్మాణం చేద్దామని చెప్పేసి పునాదులు తీస్తున్నారు. పునాదుల్లో సీతారామ లక్ష్మణ విగ్రహాలు దొరికాయి అనుకుందాం. అలా దొరికినప్పుడు మీరేం చేయాలి? వెను వెంటనే కొబ్బరికాయ కొట్టి దానికి సంబంధించిన వేదోక్త మంత్రోచ్చరణ చేసి ఆ విగ్రహాలను వెనువెంటనే తీసుకుని వెళ్ళి మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో పెట్టవలే. అవి ప్రాచీన సంపద అయితే ఆ సంపదను పురాతత్వ శాఖకు అప్పగించాలి. మీ స్థలంలో దొరికినాయి కాబట్టి మీకు భవిష్యత్తులో ఎటువంటి ఉపద్రవాలు కూడా సంభవించకుండా ఉండటానికి సీతారామ లక్ష్మణ హనుమాన్ విగ్రహాలు దొరికినప్పుడు మన్యసూక్త పారాయణతో పాటుగా రామనామ సంకీర్తనా తత్వంతో కూడినటువంటి ఏకాహం అనేటువంటిది ఆ స్థలంలో తప్పనిసరిగా చేసి తీరాలి.